ఇప్పుడు రాఘవరెడ్డి గారు, నిఖిల్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి శాలువ కప్పారు. అదేవిధంగా ఇప్పుడు గజమాలు కూడా వారికి వేయిపోతున్నారు. బాయ్ మాల తీసుకోండి, మాల.
తల బాగా పెట్టారా?
ఇప్పుడు అందరి సమక్షంలో కేక్ కట్ చేస్తారు. ఎవరు కేక్ లేదు సార్, సార్ ఎవరు ఎత్తు కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి, కేక్ కట్ చేయాలి,
కేక్ కట్ చేసినాక, కేక్ కట్ చేసినాక
కేక్ కట్ చేయాలి, కేక్. ఇప్పుడు మన ప్రియతమ నాయకులు పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కేక్ కట్ చేసే కార్యక్రమం అందరు క్లాప్స్ కొట్టేసుకో కోరుచున్నాం. హ్యాపీ బర్త్డే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. Long live, long live, long live, long live, long live, long live, long live. Raghava Reddy గారి నాయకత్వం, రాఘవరెడ్డి గారి నాయకత్వం, రాఘవరెడ్డి గారి నాయకత్వం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, నిఖిల్ రెడ్డి గారి నాయకత్వం.
Hello hello.
చివరగా మన ప్రియతమ నాయకులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుకోవచ్చున్నాం. మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడుకోవచ్చున్నాం.
Hello hello.
Magunta Srinivasa Reddy గారు మాట్లాడుకోవచ్చున్నాం. ఎవరు రావద్దండి, ఎవరు రావద్దు. సీనలు మాట్లాడాలి, సీనలు మాట్లాడాలి. బాబు ప్రభాకరు, ప్రభాకరు నిమిషం అమ్మా, సార్ మాట్లాడండి. ప్రభాకర్ సార్ మాట్లాడండి.
బాలాజీ గారిని అందరికీ నమస్కారాలు. ఈరోజు నా జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడికి విచ్చేసున్న పెద్దలందరూ, గౌరవ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారికి, స్టేట్ టూరిజం చైర్మన్ గారు నూకసాటి బాలాజీ గారికి, అదేవిధంగా urban development authority chairperson Riyaz గారికి, రవిశంకర్ గారికి, పెద్దలు మాజీ శాసనసభ్యులు గరటయ్య గారికి, మాజీ శాసనసభ్యులు దారా సాంబయ్య గారికి, పెద్దలు సుబ్రహ్మణ్యం గారికి, కమిషనర్ గారు వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడ ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున వారందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, దాదాపు 35 సంవత్సరాలుగా మాగుంట కుటుంబాన్ని ఆదరించారు. 1991 సంవత్సరంలో మా అన్నగారు కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత వారిని ఆశీర్వదించు, వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు మరలా ఎంపీగా కూడా పోటీ చేసిన సమయంలో మీరెంతో ఆదరించి, ఆ తర్వాత వారు నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మాగుంట శ్రీనివాసులరెడ్డి కూడా ఆదరించడం అనేది చూశాం.
ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మాగుంట కుటుంబానికి, ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు, ప్రజలందరితో కూడా మమేకం ఏర్పడిపోయింది. ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన మిమ్మల్ని రాబోయే రోజుల్లో, అంటే నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవబాబుకు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీని చేసే కార్యక్రమం నేను తీసుకుంటాననేది చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలందరికీ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డిని, మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించమని కూడా కోరుకుంటూ, నా జన్మదినాలు అనేది జరుపుకుంటానే పోతాం. ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకటే నిర్ణయం చేయాలి. అయినా మీరు చూపించే ఆదరణతో కూడా రాఘవరెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము కూడా ఉండి సేవ చేసుకునేదానికి ఒక అవకాశాన్ని కూడా కల్పించవలసిందా ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir, ఒక మంచి సందేశాన్ని మనకిచ్చిన. ఇప్పుడు యువ నాయకులు రాఘవరెడ్డి గారిని, ఓకే రాఘవరెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు ఇద్దరు తనయుల మధ్య ముద్దుల తండ్రి, మంచి ఫోటో క్యాప్షన్. ఇద్దరు తనయుల మధ్య ముద్దుల తండ్రి. అందరూ ఆగాలండి, ఆగాలి ప్లీజ్.